ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుస్వరూపిణ్యై శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి దుర్గాంబికాయే నమో నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం శ్రీ మేధాదక్షిణామూర్తయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ దక్షిణామూర్తి వారికి అట్లాగే గురు సమానులైనటువంటి పీఠాధిపతులకి అందరికీ కూడా పాదాధి పాదాభివందనం చేస్తూ, పాదాలకి నమస్కారం చేస్తూ, ఈ యొక్క కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించినటువంటి రోజు నుంచి ఆరు నెలల కాలము దక్షిణాయన పుణ్యకాలం ఉంటుంది. ఈ దక్షిణాయనంలోనే మనకి చక్కగా ఆ మానవుడు మోక్షాన్ని పొందటానికి, జ్ఞానాన్ని ఆర్జించటానికి కావలసినటువంటి అమితమైనటువంటి జ్ఞాన సంపద పూజల ద్వారా, వ్రతాల ద్వారా, హోమాల ద్వారా, మా ఎన్నో రకాలైనటువంటి ఆ దైవ పూజల ద్వారా చేసుకునే అదృష్టము కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఆ సింహ ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి సూర్యుడు ప్రవేశించిన తర్వాత ఆరు నెలల కాలము కూడా చక్కగా మానవులందరూ కూడా మనకు వచ్చేటటువంటి గణపతి నవరాత్రుల దగ్గర నుంచి అన్నీ కూడా దైవానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు. ఎందుకంటే ఇక్కడ వర్షాకాలము, శీతాకాలం అనేది మానవుని యొక్క ఆరోగ్యం పైన ప్రభావం చూపిస్తుంది. కాబట్టి దైవానికి సంబంధించినటువంటి ఆరాధనలు, స్తోత్ర పారాయణలు, అర్చనలు చేయటం ద్వారా చక్కటి ఆ ఆరోగ్యము, మనప్రశాంతత, కార్యసిద్ధి కలిగి జ్ఞానానికి, మోక్షానికి కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఈ యొక్క జూలై పదహారవ తేదీ నుండి ఆగస్టు పదిహేడవ తేదీ వరకు కూడా సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయంలో, ప్రవేశించిన రోజు నుంచి ఈ నెలకాలము కూడా మేషాది ఆ మీనరాశి పర్యంతం ఉన్నటువంటి ద్వాదశ రాశుల వారికి, అట్లాగే ఆ రాశుల్లో ఉన్నటువంటి నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాల వారికి, అవి ఈ రెండు తెలియనటువంటి నామ నక్షత్ర జాతకులకి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నంలో ముఖ్యంగా వినేటటువంటి శ్రోతలు ఒకటి గుర్తుంచుకోవాలి. ఏదైనా సరే ప్రజెంటు ప్రస్తుత కాలంలో గోచారంలో గ్రహాలు ఆకాశంలో ఈ రాశుల్లో ఈ నక్షత్రాలలో సంచరించే సమయంలో ప్రపంచంతో పాటుగా అంతరిక్షంతో పాటుగా మానవుల మీద కూడా ఆ ప్రభావాన్ని చూపిస్తుందని మాత్రమే అర్థం చేసుకోండి. జన్మజాతకంలో ఉన్నటువంటి ఆ గ్రహ గ్రహాల యొక్క స్థితిగతులు, అట్లాగే దశ అంతర్దశల రీత్యా వారికి జరిగేటటువంటి ఈవెంట్స్ ప్రజెంట్ గోచారంలో గ్రహస్థితులు ఏ విధంగా నిర్ణయిస్తాయో మాత్రమే తెలియజేస్తుంది. కానీ చాలామందికి తెలియక ఈ యొక్క రాశి లేకపోతే మాది నక్షత్రము మరి మాకు చెప్పినవి జరగట్లేదు, లేకపోతే ఆ మీరు చెప్పినట్టుగా ఆ మాకు నెగిటివ్ జరగట్లేదు, పాజిటివ్ జరుగుతోంది, పాజిటివ్ జరగట్లేదు, నెగిటివ్ జరుగుతోంది అంటున్నారు. ఇది ఎక్కడా కూడా వారికి సంబంధం ఉండదు. జస్ట్ ఆ యొక్క కిరణాలు వారి మీద పడి కొంతవరకు ప్రభావాన్ని చూపిస్తాయే తప్ప ప్రత్యేకించి మొత్తము కూడా మేము చెప్పిన విధంగానే జరుగుతుంది అని ఎక్కడా కూడా శాస్త్ర నిర్ణయం లేదు. గోచార ఫలితాలు అంటే జస్ట్ మనం జాగ్రత్త పడటానికి ఈ నెలలో ఈ గ్రహాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి పాపగ్రహాలు ఈ విధంగా పాపస్థానాలలో ఉంటే మనం దానాలు, ధర్మాదులు, జపాలు, లేకపోతే అవతల వాళ్ళకి ఏదైనా దాన ధర్మాదుల రూపంలో, లేకపోతే స్తోత్రాలు, శ్లోకాలు, పూజలు చేయించుకోవడం ద్వారా కొంత ఉపశమనం మాత్రమే లభిస్తుంది. ఇది గుర్తుంచుకొని ఈ యొక్క రాశి ఫలితాలను విని ధైర్యాన్ని తెచ్చుకొని ఏ విధంగా ఉండాలో ఆలోచించే మార్గమే ఈ యొక్క గోచార ఫలితాలు మాత్రమే. కాబట్టి మరి ఇక మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ విధంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి సూర్య భగవానుడు అట్లాగే కుజుడు మనకి మారుతున్నాడు. దాదాపుగా ఆ ఒక నలభై రో నలభై ఐదు రోజులు బట్టి కుజ భగవానుడు మరి ఈ రేపు ఇరవై జూలై ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా సింహరాశిలో ఉండి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి కన్యా రాశిలోకి మారుతున్నాడు ఈ కుజ భగవానుడు. అట్లాగే మనకి బుధుడు, ఈ యొక్క బుధుడు మనకి పద్దెనిమిది జూలై పద్దెనిమిదవ తేదీన ఉన్నటువంటి ఆశ్లేష నక్షత్రంలో ఉండి కర్కాటక రాశిలో వక్రత్వం చెందుతున్నాడు దాదాపుగా ఆగస్టు పదకొండవ తేదీ వరకు కూడా. కాబట్టి ఆయన ఇచ్చే ఫలితాల్లో కొంత సా తారతమ్యం కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా మనకి ఉన్నటువంటి మాస ఫలితాల్లో శుక్రుడు కూడా, ఈ శుక్రుడు చక్కగా ప్రస్తుతానికి తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో ఉంటూ ఎంతో ఆనందాన్ని పంచుతున్నాడు. ఈ నెల అంటే జూలై ఇరవై ఆరో తేదీ నుండి ఆగస్టు ఇరవై ఒకటో తేదీ వరకు కూడా మిత్రక్షేత్రమైనటువంటి మిథున రాశిలోకి మారతాడు. కాబట్టి ఈ యొక్క పదిహేడవ తేదీ ఆగస్టు వరకు కూడా కొన్ని గ్రహాల యొక్క మార్పుల వలన కూడా ఎన్నో రకాలైనటువంటి సంస్కారాలు జరిగే అవకాశం ఉంటుంది. అవన్నీ కూడా చక్కగా తెలుసుకొని జాగ్రత్తలు వహించుదాం అని చెప్పే ఆలోచనతో మరి ఇప్పుడు మన యొక్క ద్వాదశ రాశుల యొక్క ఫలితాలని ప్రారంభం చేద్దాం. జూలై పదమూడవ తేదీ నుండి కూడా నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కూడా శని మహానుభావుడు మీనరాశిలో తన యొక్క సొంత నక్షత్రంలో ఉంటూ ఆయన వక్రత్వాన్ని పొందుతున్నాడు. ఈ వక్రత్వం వలన కొన్ని రాశుల వారికి జరిగేటటువంటి కొన్ని అనర్థాలు, ఇబ్బందులు తొలగిపోయి కొంతవరకు ఆయన యొక్క స్థానస్థితి, దృష్టులు తొలగటం ద్వారా వారికి శుభాలు కలగడానికి అవకాశం ఉంటుంది. శుభాలు కలుగుతున్న కొన్ని రాశుల వారికి ఆయన యొక్క వక్ర దృష్టి, వక్రగ్రహ స్థితి వలన కొన్ని ఇబ్బందులు కలగటానికి కూడా ఆస్కారాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జూలై పదమూడవ తేదీ నుండి శనిగ్రహ వక్రత్వం, పాపగ్రహ వక్రత్వం కొంత అటు ప్రపంచానికి అట్లాగే ఆ కొంతమంది రాసులకి కూడా కొన్ని ఇబ్బందులని, విపత్తులని, అనర్థాలని కలుగజేయడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ శని మహానుభావుడు ఇరవై ఎనిమిది జూలై ఇరవై ఎనిమిది నుండి దాదాపుగా ఆ మనకి కుజుడు సెప్టెంబర్ పదమూడవ తేదీ వరకు కూడా కన్యారాశిలో ఉండటం ద్వారా ఈ రెండింటికి కూడా సమసప్తమక దృష్టి, కుజుడు శనిని, శనిని శని కుజుడిని చూడటం ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఉపద్రవాలు కలగటానికి ఆ అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మనకి దగ్గరలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లాంటి ఆ రాష్ట్రాలలో ఎన్నో ఇబ్బందులు కలగటానికి ఆస్కారాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రపంచంలో కూడా కొన్ని బీభత్సాలు, వరదలు, ఉప్పెనలు, అట్లాగే కొన్ని అగ్నిపర్వతాలు బద్దలవ్వటం, ఆ లావా వలన కొంత జన నష్టము, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు అయితే ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అట్లాగే మనకి ఆ ఇప్పుడు ప్రజెంటు ఈ జూలై పదిహేనవ తేదీ నుండి కూడా దాదాపుగా జూలై పదిహేను నుండి ఆ మనకి ఒక పదిహేను రోజులు, పదహారు రోజులు అంటే ఆగస్టు ఫస్ట్ వీక్ వరకు కూడా కాలసర్ప యోగ దోషము, అంటే గ్రహాలన్నీ కూడా ఆ సింహరాశి నుంచి కుంభరాశి మధ్యలోనే ఉండటం ద్వారా కొన్ని ఇబ్బందులు కలగటానికి అవకాశం ఉంది. అంటే మీకు సింహరాశి నుంచి దాదాపుగా కుంభరాశి వరకు ఏ గ్రహము కూడా ఆ యొక్క రాశిలో లేకపోవటం వలన కొంతమంది కొన్ని రాశుల వారికి ఈ భావాలలో గ్రహాలు ఏదీ లేకపోవటం వలన ఆ గ్రహాలు ఆ ఇచ్చేటటువంటి భావాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధనని మాత్రం మర్చిపోకుండా చేసుకోవటం ద్వారా కొన్ని ఉపద్రవాలని, ఇబ్బందుల్ని తొలగించుకునే అవకాశం ఉంటుంది. అట్లాగే దాదాపుగా నలభై ఒక్క రోజులు మా యొక్క శ్రీమా శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నా ద్వారా నేను చేస్తున్నటువంటి ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క పూజలు, కుజరాహు కేతువుల యొక్క దోష పూజలు దాదాపుగా ముప్పై రోజులు పూర్తయ్యి ఈ యొక్క జూలై ఇరవయవ తేదీన హైదరాబాద్లో మా పీఠంలో సుబ్రహ్మణ్య పాశుపత హోమంగా నవగ్రహ హోమము, లక్ష్మీ గణపతి హోమము, అంటే ఈ గ్రహాల యొక్క అనుసంధానంతో ఎవరైతే కొన్ని మంది రా కొంతమంది యొక్క నక్షత్రాలు, రాశులు, దశాంతర్దశలు జరుగుతున్నాయో వీరికి సంబంధించినటువంటి పూజలు జరుగుతున్నాయి. వారికి హోమం కూడా జూలై ఇరవయో తేదీన నిర్వహించడం జరుగుతుంది ఉదయం పూట. కాబట్టి ఆసక్తి ఉన్నవాళ్ళు, ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి వారు చక్కగా నాకు గనక కాల్ చేసినట్లయితే వారికి కూడా వారి యొక్క గోత్రనామాదులు, నక్షత్రాలు చెప్పి వారికి ఉన్న ఇబ్బందుల్ని తొలగించటానికి స్వామివారి యొక్క అనుగ్రహం కలిగేలాగా నా వంతు ప్రయత్నం చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఎవరైనా సరే చేయించుకోలేనటువంటి వారు వారి ఇంట్లో కానీ దేవాలయాల్లో కానీ చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మాత్రం ఈ యొక్క ఆగస్టు రెండు మూడు తారీఖుల వరకు కూడా ఆయన ఆరాధన చేసుకోవడం ఉత్తమం, పరమోత్తమంగా భావించి ఓం దుర్గా గణపతయే నమః, ఓం స్కంద గణపతయే నమః అనేటటువంటి ఆ మంత్రాన్ని గనక జపిస్తూ ఉంటే ఆ రాశుల వారికి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. makara rashi. makara rashi వారికి జూలై పదహారవ తేదీ నుండి ఆగస్టు పదిహేడవ తేదీ వరకు కూడా సూర్యగమనం దక్షిణాయన పుణ్యకాలంలో కర్కాటక రాశిలో సప్తమ భావంలో ఆల్రెడీ సప్తమంలో ఉన్నటువంటి బుధుడితో కలిసి ఈ రవి ప్రయాణించటం కొంత అశుభదాయకం. అష్టమాధిపతి అయినటువంటి రవి సప్తమంలో ఉండటం ద్వారా ఆ ఆకస్మికంగా కలహాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా బుధుడితో కలిసి ఉన్నటువంటి రవికి జ్ఞాతులు అంటే ఎవరైనా ఉద్యోగంలో ఉన్నారు, ఉద్యోగంలో వారికన్నా పై స్థానంలో ఉన్నవారితో ఆకస్మికంగా సమస్యల పర్వం అవుతుంది. వాళ్ళ నోరు జారటం, లేకపోతే వారు చేసే ఆ ఆఫీస్లో స్థానాల్లో వాళ్ళు కూర్చున్నటువంటి సీట్లు కావచ్చు, వాళ్ళకి సపోర్ట్ చేసేటటువంటి వెహికల్స్, కొంతమంది గవర్నమెంట్ జాబ్స్లో వెహికల్స్ ఇస్తారు. ఆ వెహికల్స్కి సంబంధించినటువంటి ఆ పెట్రోలు, డీజిల్ పోయిస్తూ ఉంటారు కదా, దానికి సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీల విషయాలలో ఎక్కడో కూడికలో లోపం రావటం, దాని ద్వారా పెద్దవాళ్ళు వీళ్ళని ప్రశ్నించటం, వీరు దానికి సమాధానం చెప్ప చెప్పకపోగా makara rashi వారు పోట్లాటకి దిగటం, దానివల్ల సౌఖ్యహీనత్వం ద్వారా గొడవలే అవకాశం ఉంది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు దెబ్బతింటే దాని ద్వారా. కాబట్టి ఇక్కడ కంట్రోల్ చేసుకోండి. makara rashi వారికి వారు గవర్నమెంట్ షేర్స్ పెట్టుకున్నాం కదా, లేకపోతే ఎల్ఐసీలు, ఇన్సూరెన్స్ పాలసీలు, వీటి ద్వారా ఏదో రకంగా నాకు లాభం వస్తుంది అని ఎదురు చూస్తూ ఉంటారు. వారికి వచ్చేది కానీ అది రాకపోగా నష్టపోయే అవకాశాలు కూడా makara rashi కనిపిస్తున్నాయి. రవిబుధుల వేదాంతం మంచిది కాదండి వీరికి. ఆపోజిట్లో ఉన్నటువంటి రవిబుధులు బుద్ధి విహీనత్వం కలుగుతుంది, సంఘంలో కీర్తి ప్రతిష్టలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. జ్ఞాతులు అంటే దాయాదులు కావచ్చు, లేకపోతే సంబంధీకులు, తండ్రి తరపు సంబంధీకులు కావచ్చు, వారితో కొన్ని విపరీతమైనటువంటి వాగ్దోషాలు కలుగుతాయి. దాని ద్వారా ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే makara rashi వారికి తొమ్మిదిలో ఉన్నటువంటి కుజుడు వలన వీరు చదువుకునే విద్యార్థులు ముఖ్యంగా ఉన్నతమైనటువంటి విద్యలకు సంబంధించి ఏదో ఎగ్జామ్స్ రాద్దామని చెప్పి అనుకుంటారు. వీరికి కలిగేటటువంటి కొంత అనారోగ్య సమస్యలు ఉష్ణవాతాల వలన, జ్వర పీడల వలన, లేదా ఏదైనా ఒక చిన్న దెబ్బలు తగలటం, లేకపోతే గబాలన కాలటం, అంటే అగ్గిపుల్ల వెలిగిస్తున్నప్పుడు, లేకపోతే ఏదైనా కత్తి పట్టుకున్నప్పుడు గబాలన తెగడం ద్వారా రాసేటటువంటి ఎగ్జామ్స్ రాయలేకపోవడం, దీని ద్వారా నిరాశ, నిస్పృహ ఎదురయ్యి వారిలో ప్రెస్టేషన్ ప్రారంభమవుతుంది. దేవుణ్ణి నమ్మడం మానేస్తారు. అసలు దేవుడు లేడు, ఎవరు లేరనే ఒక స్థాయికి వచ్చేస్తారు ఈ makara rashi వారికి ఈ నెల, ఈ నలభై ఐదు రోజులు, ఈ నెల తర్వాత అంటే ఇరవై తొమ్మిది తర్వాత. ఇప్పటి వరకు ఆల్రెడీ కుజకేతువుల నుండి నానా బీభత్సం చేసి పెట్టారు. ఆర్థిక వ్యవహారాలు కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, లేకపోతే ఆ స్థిర చరాస్తుల విషయంలో కావచ్చు, తల్లి యొక్క ఆరోగ్య విషయం, తండ్రి యొక్క ఆరోగ్య విషయం, లేకపోతే అంతర్గత శత్రువులు, ఇట్లా ఒకటి కాదు ఎన్ని రకాలు అనుభవించాలో makara rashi వారు అన్ని రకాలుగా అనుభవిస్తూ ఉన్నారు దాదాపు నెలన్నర బట్టి. ఇప్పుడు చేసే ప్రయాణాల యందు కూడా కొంచెం జాగ్రత్త ఉండాలి. ఆలస్యం అవుతుంది. ఆలస్యం ద్వారా కొంత నష్టాన్ని, అట్లాగే వాహనాలతో కనుక వెళ్తున్నట్లయితే కనుక వాహనాల పరంగా కొంచెం జాగ్రత్త వహించండి. మధ్య మధ్యలో ఏదో ఒకటి ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. యంత్రలోపం కలుగుతుంది. అంటే యంత్రంలో ఏదో డిఫాల్ట్ వచ్చి ఫాల్ట్ వచ్చి అనవసరమైన ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. అసలు బండి అమ్మేయాలనే ఫీలింగ్ వచ్చేస్తుంది. అట్లాగే మీరు నివసిస్తున్నటువంటి ఇంట్లో కూడా ఏదో తెలియనటువంటి ఇబ్బంది, అది నరఘోష వలన కావచ్చు, లేకపోతే అన్నదమ్ముల యొక్క దోషం వల్ల కావచ్చు, లేకపోతే ఒకే ఇంట్లో అన్నదమ్ములతో కలిసి ఉంటే వారికి మీకు మధ్య పొరపచ్చాలు కుదరవు, దానివల్ల కూడా మీకు లేనిపోని ఆ సమస్యలు కలుగుతాయి. దానివల్ల కూడా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది నెక్స్ట్ మంత్, ఈ నెలాఖరు తర్వాత నుంచి. కాబట్టి ఈ యొక్క కుజుడు తొమ్మిదవ స్థానంలో ఉండడం ద్వారా భాగ్యహీనత్వం కలుగుతుంది. ఉద్యోగంలో రావాల్సినటువంటి ప్రమోషన్స్ బదులు ఆ ఇవి వస్తే ఇబ్బందులు లేనిపోని ఆ వెసులుబాట్లు తప్పిపోతాయి.
దూరాభారాలకు మిమ్మల్ని పంచి పంపించే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడి నుంచి ఓ కొట్టుకుంటే ఎంతో దూరం వెళ్ళాల్సి వస్తుంది, తప్పదు. అవన్నీ మీకు విరక్తిని కలుగజేస్తాయి. అట్లాగే makara rashi వారికి శుక్రుడు చక్కగా ఈ నెల ఇరవై ఆరు వరకు ఐదవ స్థానంలో ఉండి పుత్రవృద్ధి, ఆర్థిక ధనాభివృద్ధి, గోల్డ్ సంపద ఇవన్నీ కూడా మీకు కలుగు చేశాడు. అట్లాగే వృత్తి ఉద్యోగాదుల్లో కూడా కొంతవరకు అనుకూలమైనటువంటి పరిస్థితులను కూడా కలుగు చేశాడని చెప్పుకోవచ్చు makara rashi వారికి. కానీ ఇప్పుడు ఆయన ఇరవై ఆరవ తేదీ నుండి కూడా ఒక నెల రోజులు షష్టమ రాశిలో ప్రయోగం ప్రయాణం చేయటం వలన, శత్రువు అయినటువంటి గురుడితో ఉండటం వలన, పాపి అయినటువంటి వీరి వీరిరువురి యొక్క సంగమం ఆరో స్థానంలో చాలా చాలా దోషప్రదం గురు శుక్రుడు. కాబట్టి కంపల్సరీ గురువుకి శుక్రుడికి జపము దానము చేసుకోవాలి. లేదా గురువుకి శుక్రుడికి ఇద్దరికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి అవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇద్దరు ధనాధిపతి ధనకారకుడు ఇద్దరు కలుస్తున్నారు. అనవసరమైన ప్రయాణాల వలన లేకపోతే బంధుమిత్రాలతో పోట్లాడటం వలన డబ్బులు ఖర్చే అవకాశం ఉంటుంది. వద్దు, అక్కడ దాకా తీసుకువెళ్ళకండి, లేనిపోని సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి ఇటు రవి బుధులు అనుకూలంగా లేక, ముఖ్యమైనటువంటి గురు శుక్రులు అనుకూలంగా లేక ఆ ఉద్యోగం మీద వ్యాపారంలో నష్టాలు కలిగే అవకాశం ఉంటుంది. మీరు అనుకున్నది ఒకటైతే జరిగేది ఒకటి, కర్మ ప్రారంధం జరుగుతుంది. అట్లాగే కీర్తి ప్రతిష్టలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. అంటే మీరు మాట్లాడే మాట సభ్యంగా లేకపోతే అది సంభాషణ, అట్లాగే పెట్టినటువంటి పెట్టుబడులకి సరైనటువంటి ధనం రాకపోవచ్చు ఈ నెల రోజుల్లో. కొన్ని ఇబ్బందులు కలగడానికి makara rashi వారికి అవకాశాలు చాలా ఉన్నాయి. అట్లాగే అష్టమంలో ఉన్నటువంటి కేతువు బీభత్సాలు చేస్తూనే ఉంటాడు. ఆయన కూడా ఇప్పుడు శుక్రరాశిలోకి వస్తున్నాడు కాబట్టి కొంచెం బాగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి గణపతి హోమం, లక్ష్మీ గణపతి హోమం చేయడం ఇంకా విశేషం. మీ ఇంట్లో లక్ష్మీ గణపతి జపం చేయించుకోండి, లక్ష్మీ గణపతి హోమం చేసుకోండి. తప్పదండి, మనం కర్మని ఎదిరించాలంటే మనం సంపాదించిన సొమ్ముని పది రూపాయలు ఖర్చు పెడితేనే కర్మ పోతుంది, తప్పదు తప్పదు. లేదా చక్కగా ఆ బియ్యంలో ఇంత శనగపప్పు గింజలేసి నైవేద్యం బెల్లం పొంగల్ చేసి నైవేద్యం పెట్టండి. లేదా బొబ్బర్లు ఉడికించి నైవేద్యం లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టి ప్రతి శుక్రవారం రాహుకాలంలో సమయంలో చేసుకోండి. ఎందుకంటే ద్వితీయంలో రాహు ఉన్నాడు, అది కూడా కొంత కుటుంబంలో విరోధాల్ని రకరకాల ఇబ్బందుల్ని కూడా సృష్టించే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థ మీద దెబ్బపడే అవకాశం ఉంటుంది. కొంతమందికి ఉద్యోగంలో వారి జాతకంలో అనుకూలమైన పరిస్థితులు ఉంటే కలిసి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా makara rashi వారికి ఉద్యోగ వ్యవస్థ యందు కొంతమందికి కలిసి వస్తుంది, కొంతమందికి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ సెన్సెక్స్ కానీ షేర్స్ కానీ ధనపూరితమైనటువంటి ఫైనాన్స్ ఇష్యూలు ఏదైనా సరే ఉంటే గనక ఈ ఇరవై ఆరవ తేదీ లోపల మీరు దాన్ని చేజిక్కించుకోవడానికి ప్రయత్నం చేయండి. తర్వాత అది కొంత మిమ్మల్ని ఇబ్బందులు పెడుతుంది. వాళ్ళు అవతల వాళ్ళు మాటలు చెబుతూ ఉంటారు, ఇంత చేస్తే దాన్ని మళ్ళీ దీన్ని ఇంత పెట్టుబడి పెడితే ఇంత అవుతుందని. అక్కడ జాగ్రత్త వహించండి, లేకపోతే నష్టపోయే అవకాశం makara rashi వారికి పుష్కలంగా ఉంది. కాబట్టి ఈ విధంగా makara rashi వారికి అటు కుజగ్రహం చాలా వరకు గ్రహస్థితులు, ఒక్క శని కూడా ఇప్పుడు వక్రిస్తున్నాడు కాబట్టి ఆయన కూడా తృతీయం బదులు ద్వితీయం పైనే కాన్సన్ట్రేషన్ ఉంటుంది కాబట్టి గ్రహాలన్నీ ప్రతికూలంగా ఉన్నాయి makara rashi వారికి అని చెప్పుకోవచ్చు. కాబట్టి నవగ్రహాలన్నిటికీ చక్కగా మీరు ఏ రోజుకి ఆ రోజు వెళ్ళటం, దీపారాధన చేయటం, ప్రదక్షిణాలు చేయటం, రావటం, లేదా ఒకేసారి ఒక రోజు నవగ్రహాలన్నిటికీ యథాశక్తి జపం చేయించటం, తొమ్మిది మంది బ్రాహ్మణుల చేత వాళ్ళందరికీ ఒక్కొక్క దానం ఇచ్చటం, నమస్కారం చేయటం, లేదా మీ ఇంట్లో నవగ్రహ పాశుపత అభిషేకం కానీ నవగ్రహ పాశుపత హోమం కానీ, అంటే ఈ విధంగా చేసుకోవటం. ఏది లేను డబ్బు లేదు అనుకుంటే నవగ్రహాల ప్రదక్షిణాలు చేయటం, శివాభిషేకం చేయించుకోవటం, నమస్కారం చేయటం, ఇట్లా ఏదో ఒక థీరీని ఉపయోగించి makara rashi వారికి కొంత అంతా కష్టంగా ఉందనే ఉద్దేశం అయితే కనబడుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్త పడండి. రోజు నవగ్రహ స్తోత్ర ప్రార్థన చేయండి. అట్లాగే ఆ లక్ష్మీదేవికి సంబంధించినటువంటి కనకధార స్తోత్రాన్ని పారాయణ చేయడం ద్వారా లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. విద్యార్థులైతే గనక కాస్త హనుమంతుడు వారి యొక్క చాలీసాని లేదా ఓం హ్రీం హనుమతే నమః అనేటువంటి మంత్రాన్ని కానీ పాటిస్తూ ఉండండి. దానివల్ల మీకు చక్కగా ఉన్నంతలో సౌఖ్యం కలగడానికి అవకాశం ఉంటుంది. ఓం మహాలక్ష్మీ దేవ్యే నమః. పూర్వము ఒక థర్టీ డేస్ ముందు మనం చెప్పుకున్నటువంటి కొన్ని రాసులు వారు అనగా మేషము, అట్లాగే వృషభము, కర్కాటకము, సింహము, కన్య, వృశ్చికము, మకరము, కుంభము ఈ రాసుల వారు. అట్లాగే కుజ మహర్దశ, కేతు రాహు అంతర్దశలు మహర్దశలు జరుగుతున్నవారు, కుజ నక్షత్రాలైనటువంటి మృగశిర, అట్లాగే మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు, ఆరుద్ర, స్వాతి, శతభిష రాహుగ్రహ నక్షత్ర జాతకులు, అశ్విని, మఖ, మూల కేతు నక్షత్ర జాతకులు, వీరందరికీ కూడా కుజ రాహు కేతువుల యొక్క సంయోగము సమ్మేళనం వలన కాలసర్ప యోగ దోషాలు, కుజదోషాలు, ఎన్నో వివాహ ఆటంకాలు, గర్భ విచ్ఛిన్న దోషాలు, రాహుకేతువుల యొక్క సర్పగ్రహ బాధలు తొలగిపోవటానికి మరి హైదరాబాద్లో శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నా చేత ఆల్రెడీ జరుగుతున్నాయి ఈ గ్రహాలకి జపములు, సర్ప సూక్త జపము, అట్లాగే స్వామివారు సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనాలు కూడా అయిపోయినాయి, ఆరు క్షేత్ర దర్శనాలు. ఇప్పుడు ఈ నెల జూలై ఇరవయవ తేదీన కృత్తికా నక్షత్రము ఆదివారం రోజున హైదరాబాద్లో చివరగా శాంత్యర్థమై సుబ్రహ్మణ్య పాశుపత హోమం జరుగుతోంది. దీంట్లోనే గణపతి, లక్ష్మీ గణపతి, నవగ్రహ నక్షత్ర సహితముగా సర్పసూక్త మన్యుసూక్త సహితంగా సుబ్రహ్మణ్య పాశుపత హోమం జరుగుతోంది. కాబట్టి ఎవరైనా ఈ ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో వారు నాకు గనక ఫోన్ చేసి సంప్రదించినట్లయితే హోమానికి చాలా తక్కువ స్వల్ప దక్షిణతో ఆ యొక్క సుబ్రహ్మణ్య అనుగ్రహాన్ని పొందే అవకాశము స్వీకరిస్తారని ఈ యొక్క మెసేజ్ చేయటం జరుగుతోంది. ఓం శరవణ భవాయ నమః.